Hi friends, Diwali వస్తుంది కదా, క్రాకర్స్ కొనుక్కున్నారా? నేనైతే ఇవాళే కొనుక్కున్నా క్రాకర్స్, చాలా కొనుక్కున్నా. నేను ఏమేమి కొనుక్కున్నా అని మీతో చూపించాలనుకుంటున్నా. సో లేట్ చేయకుండా చూపించేస్తా. ఓకే, ఇవేనా క్రాకర్స్? చూడండి ఎంత పెద్ద కవరో. ఇవన్నీ ఎలా కాలుస్తానో ఏమో. ఫస్ట్ దేంతో చూపించాలి? ఫస్ట్ నేను క్రాకర్స్తోనే స్టార్ట్ చేస్తాను. తేడా, ఇవే అన్ని క్రాకర్స్. దీనిలో 4 in 1 colours వస్తాయి క్రాకర్స్ ఇవన్నీ. దీనిలో 4 బాక్సెస్ వస్తాయి. మళ్ళీ ఇవి నార్మల్ క్రాకర్స్ కావు, ఇందులో డిఫరెంట్ కలర్స్ టైప్ వస్తాయి. ఇది ఎలక్ట్రిక్ క్రాకర్, ఇది ఎలక్ట్రిక్ వస్తుంది, ఇది ఎలక్ట్రిక్ వస్తుంది, ఇది రెడ్ కలర్, ఇది ఆల్ మిక్స్ కలర్ అండ్ ఇది గ్రీన్ కలర్. ఇవన్నీ 4 కలర్స్ వస్తాయి. మనం కాల్చేటప్పుడు మంచి కలర్స్ వస్తాయి ఇవన్నీ. సో అందుకే ఇది కావాలని తీసుకున్నా ఖచ్చితంగా. అండ్ ఈ క్రాకర్సే కాకుండా నేను నార్మల్గా కూడా కొన్ని తీసుకున్నా. ఇవేం కలర్ రావు, నార్మల్గా పెంచవచ్చు. అండ్ ఒకటి మీడియం సైజ్ ఒకటి, మీడియం సైజ్ 2 అండ్ కొంచెం పెద్ద సైజ్. ఇంకా క్రాకర్స్ అయితే మనకు ఇవన్నీ అన్నమాట. ఇంకా ఇవన్నీ క్రాకర్స్, ఇవన్నీ క్రాకర్సే. ఇంక పక్కన పెట్టేద్దాం. సో నెక్స్ట్ ఏమి ఓపెన్ చేద్దాం? చిచ్చుబుడ్లు ఓపెన్ చేద్దాం. ఇంకా నేను చిచ్చుబుడ్లు అయితే 2 సేమ్ బాక్సెస్ మీడియం సైజులో తీసుకున్నా, ఎందుకంటే పెద్దవంటే నాకు కొంచెం భయం, అందుకే నేను మీడియం సైజు తీసుకున్నా. ఇవి మొత్తం ఎన్ని పీసెస్ వస్తాయి? ఇవి మొత్తం 10 పీసెస్ వస్తాయి. ఒక్క బాక్స్లో 10 పీసెస్ వస్తాయి, మొత్తం 20 పీసెస్. ఇవి చిచ్చుబుడ్లు. ఓకే, నెక్స్ట్ ఈ పక్కన పెట్టేద్దాం. నెక్స్ట్ ఐటమ్, ఓకే, నెక్స్ట్ భూచక్రాలు. ఇంకా భూచక్రాలు అంటే ఇవే భూచక్రాలు. అయ్యో ఇలా పెట్టాను కదా. ఇవన్నీ భూచక్రాలు. ఇవి కూడా మొత్తం 10 వస్తాయి. చూడండి, అండ్ మీకు ఇంకొకటి చూపించాలి. ఇవి భూచక్రాలు కదా, ఇందులో చిన్న సైజ్, ఇది ఎంత పెద్దది, ఇది ఎంత చిన్నది. దీనిలో సగం కన్నా సగం చాలా చిన్నగా ఉంది కదా. ఫస్ట్ నేను చూసి షాక్ అయిపోయా, మీరు కూడా అయ్యారు కదా నాకు తెలుసు. ఇంకా భూచక్రాలు అయితే ఇవి రెండు. ఓకే, పక్కన పెట్టేద్దాం. నెక్స్ట్ ఏమున్నాయి? ఈ పెన్సిల్స్. ఇవి ఒక్కటే ప్యాకెట్ తీసుకున్నాను, ఎందుకంటే నాకు కొంచెం పెన్సిల్స్ అంటే భయం. ఇవి కొంచెం వెరైటీగా అంటే ఇలా బాగా వస్తాయి కదా, ఫైర్ వస్తుంది అంటే వస్తుంది కదా, అందుకే నాకు కొంచెం ఇవి అంటే భయం, అందుకే ఒకటి తీసుకున్నాను అంతే. సో నెక్స్ట్ ఇవి ఏంటంటే చిన్న రాకెట్స్. చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయో. ఇలా వస్తాయి, చూపిస్తా. ఒకటి ఇలా వస్తుంది, ఇలా. దీనిలో కూడా మొత్తం 10 పీసెస్ వస్తాయి. ఇలా ఉంటాయి రాకెట్స్. అంటే నేను కావాలని చిన్న సైజ్ తీసుకున్నా, ఎందుకంటే నాకు పెద్ద అంటే భయం. ఇవి ఏంటనుకుంటున్నారా? ఇవి ఏంటంటే తాళ్ళు అని అంటారు కదా, అంటే ఇవి ఎవరైనా కాలవచ్చు, ఎలాంటి భయం లేకుండా కాలవచ్చు. చిన్న పిల్లల నుంచి పెద్ద పిల్లల దాకా, పెద్ద వాళ్ళ దాకా ఎవరైనా కాలవచ్చు. ఎందుకంటే ఇవి చాలా ఈజీగా ఉంటాయి కాలడానికి, సో అందుకే. అండ్ నెక్స్ట్ ఇవి ఏంటంటే ఇవి ఏమంటారు, సో ఇవి ఇలా ఉంటాయి. అంటే ఇవి నాకు ఏమంటారు కొంచెం తెలియదు. ఇలా చిట్పట్ చిట్పట్ అని వస్తుంది కదా, అది మాత్రం తెలుస్తుంది. ఇక్కడ ఇవి ఇదేంటి గంగా జామున, ఇదేంటో ఇలా ఇక్కడ ఫైర్ పెడితే ఇలా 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 వస్తుందంట, ఇలా వస్తుంది. సో ఇట్లా వస్తుంది మొత్తం. ఒక ఇది కూడా చిచ్చుబుడ్డి టైప్ అనుకోండి, ఇట్లా అది ఎలా వస్తుందో ఇది కూడా అలానే వస్తుంది కొంచెం. అండ్ ఇది పక్కన పెట్టేద్దాం. నెక్స్ట్ ఇవి ఏంటంటే కలర్ చేంజింగ్ బటర్ఫ్లైస్. ఇవి చాలా ఇష్టం నాకు, ఎందుకంటే చూపిస్తాను ఇవి ఎలా ఉంటాయని. ఇవి బటర్ఫ్లైస్ లాగా ఉండవు, ఇలా వస్తాయి, ఇలా ఇలా వస్తాయి అనమాట. ఇవన్నీ ఇలా ఇక్కడ కనిపిస్తుంది కదా మీకు, ఇక్కడ మనం అది నిప్పు పెడితే ఇలా మంచిగా ఎగురుకుంటూ ఎగురుకుంటూ ఫైర్ వస్తుంది, భలే ఉంటుంది. అంటే నాకు చాలా ఇష్టం, కావాలని తీసుకున్నాయి. నేను ప్రతిసారి ఇవి తీసుకుంటాను, ఎందుకంటే నాకు ఇవి చాలా ఇష్టం. సో నెక్స్ట్ ఇంకా అయిపోతున్నాయి అన్నీ, ఆల్మోస్ట్ అన్నీ అయిపోయాయి. అండ్ నెక్స్ట్ అయితే ఇవి క్యాట్ బాంబ్స్, మీ అందరికీ తెలిసింది కదా. ఇవంటే ఇవి నేను ఇవి చాలా చాలా పేలుస్తా. ఇవన్నిట్లలో నాకు కొంచెం భయంగా లేని పేల్చడం అంటే ఇవి అండ్ క్రాకర్స్ అండ్ తాడులు అంతే. ఇంకా అవన్నీ భయమే నాకు పేలవడానికి, ఇవి కొంచెం పేలుస్తాను అంతే. ఇవి కూడా కొంచెం పేలుస్తాను. అండ్ నెక్స్ట్ మన అందరి ఫేవరెట్ ఏంటనుకుంటున్నారా, చూసేద్దామా? ఏంటంటే పాపప్స్. ఇవి పిల్లలందరి ఫేవరెట్ అనమాట. ఇవి లేకపోతే అసలు diwali ఉండదు. ఇవి మొత్తం 5 బాక్సెస్ తీసుకున్నా. ఇవి లేకపోతే అసలు అంటే diwali జరిగినట్టు కూడా ఉండదు. అందుకే ఇవి కంపల్సరీ ఫస్ట్ వీటిని ఎప్పుడు కానీ గుర్తు పెట్టుకొని మరీ వీటిని తీసుకుంటా అనమాట. ఇంకా 5 బాక్సెస్ తీసుకున్నా, అందుకే మొత్తం ఇక నాకు ఇవి ఇప్పటికే ఎక్కువైపోయాయి చాలా. ఇంకా సో కవర్ కూడా ఖాళీ అయిపోయింది, కవర్ కూడా ఏం లేదు, కవర్ కూడా ఖాళీ అయిపోయింది. సో ఇవన్నీ బాంబులు కొనుక్కున్నా. సో ఇప్పుడు నేను మీకు